హే, ఎక్కడో చూసినట్టుంది కదా ఈ ఫేస్. ఎవర్రా వీరు? ఎక్కడో చూసినట్టుంది, అవునా కదా? మర్చిపోయారా? తప్పులేదండి మర్చిపోయినా కూడా. యూట్యూబ్ నుంచి సెర్చ్ వారెంట్లు కూడా వచ్చాయి మాకు. ఎందుకంటే మీలో చాలామంది సెర్చ్ చేశారు అండ్ then నాకు చాలా పర్సనల్ మెసేజెస్ కూడా వచ్చాయి, ఎక్కడ పోయారు కనబడట్లేదు అని చెప్పి చాలా కంప్లైంట్లు వచ్చాయి. క్షమించండి, బట్ ఇంకా వరి అవ్వాల్సిన అవసరం లేదు, because మళ్ళీ వెనక్కి వచ్చేసాము మీ ముందుకు. Because last కొద్ది నెలలు చాలా విషయాలు ఇది అది అది అనుకుంటూ నా లైఫ్లో చాలా జరుగుతూ ఉన్నాయి. చాలా బిజీగా ఉండి అసలు మీ ముందుకు వీడియోలు తీసుకురాలేకపోయాము. అండ్ యా, నేను ఇండియాలో కూడా ఉంటున్నా, ఇండియా ట్రిప్ అయింది అంతకుముందు. నాకు ఇక్కడ డ్రైవింగ్ లైసెన్స్ టెస్ట్ అవి ఇవి అంటూ చాలా పనుల్లో బిజీగా ఉండిపోయి అసలు వీడియోల పైన పనిచేయలేకపోయాము. But now we're coming back strong and now మీ ముందుకు ఇంకొంచెం బలంతో వస్తున్నాము. I think వెనకాల బోర్డు పైన కూడా కనిపిస్తున్నాయి, చాలా ఐడియాస్ ఉన్నాయండి. అండ్ then content గురించి కూడా ఆలోచిస్తూ దీన్ని ఎలా రీస్ట్రక్చర్ చేయాలి అంటూ మీ ముందుకు చాలా కొత్త విషయాలు రాబోతున్నాయి. And we're excited to bring those. And also channel ట్రైలర్లో మీరు ఇంతవరకు చూడలేదంటే ఒకసారి ఛానల్ ఓపెన్ చేసి హోమ్ పేజ్కి వెళ్ళారంటే మీకు అక్కడ చిన్న వీడియోలో కనిపిస్తుంది. అక్కడ కూడా నేను చెప్పాను, this is going to be much more than a cooking channel and that's what we have been working on. దానిపైన మేము పనిచేస్తున్నాం. అండ్ I think ఎంతో దూరం లేదు, మీ దగ్గరికి ఇంకో కొత్త వీడియోలు కుకింగ్తో పాటు ఇంకా చాలా రాబోతున్నాయి. We're excited for that and we need your support. So ఇదంతా ఎందుకు చెప్తున్నాడు అని అనుకుంటున్నారా? మీరు అనుకోరు, మీరు మంచి వాళ్ళు, నాకు తెలుసు. నెక్స్ట్ వీడియో వచ్చే ముందు మీకు ఒకసారి హలో చెప్దామని నేను ఇలా వచ్చాను. I felt responsible and also responsible బాధ్యతగా మీ ముందుకు ఒకసారి రావాలని చెప్పి అనిపించి నేను ఇలా వచ్చాను. చాలా తొందరలో నెక్స్ట్ వీడియో మీ ముందుకు రాబోతుంది. అండ్ ఏం చూస్తున్నారు? నా తెల్ల జుట్టు ఒకటి కనిపించిందని చూస్తున్నారా? పర్లేదు, మీరు చూడొచ్చు. కానీ ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా నన్ను చూస్తున్నారంటే that is not okay. So మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే కింద ఎర్రగా బుడ్డిగా ఒక బటన్ ఉంది, దాన్ని ఒకసారి నొక్కేద్దాం. అండ్ then like button ఎలా పడిస్తే నష్టం ఏం లేదండి. సో తొందరలో నేను నెక్స్ట్ వీడియో మీ ముందుకు రాబోతుంది. And see you in the next one.